పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం బీకోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ నలభై రెండు రూపాయలు సన్న చిక్కుడు ముప్పై రూపాయలు గెల్ట్ చిక్కుడు ముప్పై రెండు రూపాయలు పచ్చిమిర్చి నలభై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు వరి వంకాయ పది రూపాయలు ఉజాల వంకాయ పది రూపాయలు పాలెం వంకాయ పదహైదు రూపాయలు కాకరకాయ పదహైదు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు బీరకాయ పదహారు రూపాయలు ముల్లంగి పద్దెనిమిది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట నలభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల అరవై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం I'm নন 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 দেখি যারা বলে রাবলগা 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 మై మొగా बराबर <laughs> बराबर <laughs>

તોંઈ નો તબઈ તોંબાઈ તોંબઈ બા બા ઉમેર